ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరికీ మాఘ ఏకాదశి శుభాకాంక్షలు. మన తెలుగు టేల్స్ ఛానల్కు స్వాగతం. జయ ఏకాదశి కథ గురించి విందాం. శ్రీకృష్ణుడు జయ ఏకాదశి కథను యుధిష్ఠిర రాజుకు వివరించారు. మాఘమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశి పాపాలను తొలగించుకోవడానికి అత్యంత పవిత్రమైన రోజు అని ఆయన వివరించారు. ఈ ఉపవాసం పాటించటం వల్ల మానవాళికి ప్రాపంచిక ఆనందము మరియు ముక్తి రెండూ లభిస్తాయి. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని జయ ఏకాదశి అంటారు. విష్ణువును పూజించటం చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి రోజు పాటించే వ్రత ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. దక్షిణాయనంలో కార్తీక మాసం, ఉత్తరాయణంలో మాఘమాసం అత్యంత పవిత్రమైనవి. అటువంటి మాఘమాసంలో వారంలో ఆదివారానికి తిథుల్లో పంచమి, సప్తమి, అష్టమి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమిలు చాలా విశిష్టమైనవి. వీటి మొత్తంలో మాఘమాసపు ఏకాదశి చాలా విశిష్టమైనది. మాఘపురాణం పదకొండవ అధ్యాయం ప్రకారం మహాభారతంలో భీముడు చేసిన ఏకాదశి వ్రత మహత్య విశిష్టతను కూడా మనం తెలుసుకోవచ్చును. మాఘమాస ఏకాదశి విశిష్టత. మాఘమాస ఏకాదశి రోజు మాఘపురాణం చదవటం, కనీసం ఏకాదశి వ్రత కథను వినటం ద్వారా పాపములు నశించి పుణ్యములు లభిస్తాయి. బ్రహ్మహత్య వంటి అత్యంత తీవ్రమైన పాపాలను కూడా జయ ఏకాదశి ఉపవాసం శుద్ధి చేస్తుందని పేర్కొంటుంది. శ్రీకృష్ణుడు దాని ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. ఈ ఉపవాసం గొప్ప ఆధ్యాత్మిక ప్రయోజనాలను ఇస్తుందని వాగ్దానం చేస్తూ యుధిష్ఠిర రాజును ఈ ఉపవాసం పాటించమని ప్రోత్సహించారు. జయ ఏకాదశి వ్రత కథ. ఈ కథలోనికి వెళ్లే ముందు ముందుగా మన ఛానల్ను చూసే వీక్షకులు అరవై ఏడు పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వలన నాకు మరిన్ని కొత్త వీడియోలు చేయాలని ప్రోత్సాహమవుతుంది. కనుక వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఈ కథలోనికి వెళ్దాం. జయ ఏకాదశి వ్రత కథ. దేవుళ్ళు మరియు దేవతలు అంకితం చేయబడిన చాలా పవిత్రమైన రోజులకు వాటి ప్రాముఖ్యతకు సంబంధించిన కథలు ఉన్నాయి. సరళమైన వేడుకల ద్వారా మీకు పురాణాలను అనేక విధాలుగా కనుగొనడం ఆసక్తికరంగా ఉంటుంది. అలాంటి ఒక రోజే ఈ జయ ఏకాదశి. పురాణాల ప్రకారం ఈ కథ స్వర్గపు నివాసంలో ప్రారంభమవుతుంది. దేవుళ్ళు మరియు దేవతలు ఒకప్పుడు అందమైన అడవుల్లో మరియు స్వర్గపు పచ్చదనంలో నివసించేవారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటి అందాన్ని కాపాడుకోవటం తమ ప పాత్రలు మరియు బాధ్యతలను అంకిత భావంతో ఉండేవారు. మాల్యవనుడు మరియు పుష్పవతి ప్రేమ ఆ స్వర్గం గొప్ప సంగీతకారులు, దివ్య నృత్యకారులు అయిన అప్సరసలతో కూడి ఉండేది.
కథ.
ఇంద్రుడు దేవతలకు రాజు మరియు అతను స్వర్గాన్ని పాలించేవాడు. ఒకప్పుడు ఒక గొప్ప ఉత్సవం నిర్వహించబడింది. అక్కడ గంధర్వులు మరియు అప్సరసలు మనోహరంగా ప్రదర్శనలు ఇచ్చారు. పుష్పవతి అనే అప్సరసను ఆరాధించే అత్యంత ప్రతిభావంతులైన సంగీతకారుల్లో మాల్యవనుడు ఒకడు. ప్రదర్శన ఇస్తున్నప్పుడు అతను తన కళపై దృష్టి పెట్టలేకపోయాడు మరియు పుష్పవతితో ప్రేమలో పడిపోయాడు. ఇద్దరూ కంటికి కంటికి పరిచయం కలిగి ప్రేమలో పడిపోయారు. ఇంద్రుడు ఆ ఆస్థానం అంతా శాంతి మరియు పరిపూర్ణతల గురించి వారి ప్రేమ కారణంగా రెండు కళాత్మక ఆత్మలు పరధ్యానంలో పడ్డాయి. ఇది ప్రదర్శనలో భారీ ఆటంకానికి దారితీసింది. ఇద్దరు కళాకారులు తప్పును గమనించిన వెంటనే ఇంద్రుడు కోపంలోకి వెళ్ళిపోయాడు. వారి దృష్టి కోల్పోయారు. దీని ఫలితంగా నృత్యం మరియు సంగీతంలో పూర్తి అసమతుల్యత ఏర్పడింది. ఈ సంఘటన ఇంద్రుడిని కోపగించుకుంది మరియు అతను ఇద్దరిని శపించారు. కోరికలకు లోనవటం ద్వారా మీరు ఈ పవిత్ర సమావేశాన్ని అగౌరవపరిచారు. శిక్షగా మీరు స్వర్గలోకం నుండి బహిష్కరించబడి మర్త్యలోకంలో పడతారు. అక్కడ మీరు భయంకరమైన రాక్షసుల రూపాన్ని తీసుకుంటారు అని శపించారు. క్రమశిక్షణ లేకపోవటం మరియు ఇంద్రుని శాపం కారణంగా మాల్యవంతుడు మరియు పుష్పవతి తమ దివ్య రూపాలను కోల్పోయారు. వారు తమ వద్ద ఉన్నవన్నీ కోల్పోయారు. తర్వాత ఏమి జరిగిందో
వారికే అర్థం కాలేదు.
వారు స్వర్గం నుండి మధ్య ప్రపంచంలోని అటవీ భూములపై పడిపోయారు. మాల్యవనుడు శాపం ప్రకారం పుష్పవతి ఇద్దరు దుర్భరమైన జీవితాన్ని గడిపే ప్రమాదకరమైన రాక్షసులుగా మారిపోయారు. వారికి ఆరోగ్యకరమైన జీవితాన్ని అవసరమైన ప్రాథమిక సౌకర్యాలు కూడా ఉండేవి కావు. స్వర్గపు సౌకర్యం నుండి వారు చీకటిలో నిండిన భయంకరమైన అడవులలో తిరగసాగారు. వారి దుఃఖానికి తోడు వారికి ఆహారం కూడా లభించలేదు మరియు ఆకలి దాహంతో విలవిల్లాడిపోయారు. ఎవరి మద్దతు లేకుండా వారు తీవ్రమైన వాతావరణ పరిస్థితులను భరించాల్సి వచ్చింది. అది చాలా భయంకరంగా అనిపించింది వారిరువురికి.
అలాంటి దుర్భరమైన జీవితాన్ని గడపడం వల్ల వారు తమ తప్పును గ్రహించారు. వారు నిరంతరము తమ దివ్య రూపాల్లో ఉండటాన్ని కోల్పోయారు మరియు విముక్తి కోసం ఆ విష్ణుమూర్తిని ప్రార్థించారు. రాక్షసుల శరీరాల్లో ఉన్నప్పటికీ వారు కోరుకున్నది స్వర్గలోకంలో తిరిగి వారి జీవితం కోసం మాత్రమే. వారు అడవిలో తిరుగుతున్నప్పుడు అది జయ ఏకాదశి రోజయింది. అది మాఘమాసంలోని శుక్లపక్షం. ఆసక్తికరంగా పుష్పవతి మరియు మాల్యవనుడు అడవులలో తిరుగుతున్నప్పుడు దాని ప్రాముఖ్యతను తెలుసుకొనలేదు. ఆ నిర్దిష్ట రోజున వారికి ఆహారం లేదా నీరు దొరకలేదు. తీవ్రమైన ఆకలి దాహం కారణంగా వారు రాత్రి నిద్ర కూడా పట్టలేదు. రాత్రంతా వారు స్వర్గంలో గడిపిన రోజులను గుర్తు చేసుకుని అడవుల్లోని దుర్భర జీవితం నుండి ఉపశమనం కోసం ప్రార్థిస్తూనే ఉన్నారు. రాత్రంతా రోజంతా ఉపవాసం మేల్కొని స్వామిని ప్రార్థించటం గమనించి కావ గురించి కావడంతో ఇద్దరూ తెలియకుండానే జయేకాదశి వ్రతాన్ని ఆచరించారు. ద్వాదశి పన్నెండవ రోజున విష్ణువు అడవిలో కనిపించాలని నిర్ణయించుకున్నాడు. మాల్యవంతుడు మరియు పుష్పవతి అనుకోకుండా ఉపవాసం ఉండటంతో ఆయన సంతోషించారు. వారి భక్తి మరియు ప్రార్థనల ఫలితంగా విష్ణువు మరియు విష్ణువు వారి ముందు ప్రత్యక్షమయ్యారు. వారి జీవితాలు మారిపోయిన రోజు జయ ఏకాదశి. విష్ణువు తన శక్తివంతమైన మాటలను పలికాడు. నీ బాధ ఇప్పుడు ముగిసింది. జయ ఏకాదశి శక్తి నిన్ను శుద్ధి చేసింది. ఇంద్రుని శాపం నుండి నీవు విముక్తి పొందావు మరియు ఇప్పుడు నీవు నీ దివ్య రూపాలలో స్వర్గలోకానికి తిరిగి రావచ్చు అని చెప్పారు. ఈ విధంగా ఆశీర్వాదం ఇచ్చిన వెంటనే మాల్యవంతుడు మరియు పుష్పవతి తమ రాక్షస రూపాలను కోల్పోయారు. వారు తమ స్వచ్ఛమైన స్వర్గపు శరీరాలతో స్వర్గానికి తిరిగి తీసుకువెళ్ళబడ్డారు. వారు స్వర్గానికి ఎక్కినప్పుడు విష్ణువు పట్ల అత్యంత కృతజ్ఞతలు ప్రదర్శించారు. జయ ఏకాదశి పవిత్రమైన రోజున విష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి మరియు ఆయన ఆశీస్సులు పొందడానికి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల అనుకోకుండా జరిగిన ఆత్మ మరియు హృదయం శుద్ధి జరుగుతుందని కూడా నమ్ముతారు. ఈ రోజు ఉపవాసం ఉండటం ద్వారా పాపాలను తొలగించుకునే గొప్ప అవకాశం అందరికీ లభిస్తుంది. ఈరోజు విష్ణువును అంకితం చేయబడినది కాబట్టి ఈ రోజున ఉపవాసం ఉండే ఎవరైనా ఆయన నుండి దైవిక రక్షణ పొందుతారని నమ్ముతారు.
మీరు మీ తప్పులను హృదయపూర్వకంగా పశ్చాత్తాపపడాలనుకుంటే మీరు కూడా ఈ ఉపవాసం పాటించవచ్చు. పురాణాల ప్రకారం చాలామంది దేవలోకవాసులు కూడా ఈ ఉపవాసం పాటిస్తారు కూడా. చివరగా ఈ ఉపవాసం పాటించడం ద్వారా మీరు ప్రతి మీరు ప్రతికూల కర్మలు మరియు దుష్టశక్తుల నుండి విముక్తి కూడా పొందవచ్చు. జయ ఏకాదశి ఆచారాలు తేదీకి ఒక రోజు ముందే ప్రారంభమవుతాయి. చాలామంది భక్తులు ఈ పవిత్రమైన రోజు కోసం ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి లేకుండా సాధారణ శాకాహార భోజనం తీస్తారు. భక్తులు విష్ణువు నుండి క్షమాపణ కోరుతూ ప్రార్థనలతో కూడి పాల్గొంటారు. జయ ఏకాదశి రోజు తర్వాత వస్తుంది. ఇది ఉపవాసం ఉండే సమయం. చాలామంది భక్తులు నిర్జల ఉపవాసం కూడా పాటిస్తారు. బ్రహ్మ ముహూర్తంలో లేచి ప్రార్థనలు, స్నానాలు చేస్తారు. భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో కొంతమంది భక్తులు బ్రహ్మ ముహూర్తంలో సూర్యోదయానికి ముందే మేల్కొంటారు. వారు ఒక నదిలో పవిత్ర స్నానం చేసి భక్తితో ఉపవాసం ఉంటామని విష్ణువు ముందు ప్రతిజ్ఞ చేస్తారు. ఈ ఆచారం సంకల్పం అంటారు. పవిత్ర స్నానం తర్వాత భక్తులు తమ ప్రార్థనలు చేయటానికి ఏదైనా విష్ణు లేదా కృష్ణ దేవాలయాలను సందర్శిస్తారు. వారు ఆ రోజు భజనలు మరియు దైవిక హారతులతో కూడా పాల్గొంటారు. ఇంట్లో విష్ణువును పూజించటం కూడా భక్తుల్లో ఒక సాధారణ ఆచారం. దేవాలయాలతో పాటు చాలామంది భక్తులు తమ ఇంటి ఆలయాలను అలంకరించి విష్ణువుకు తులసి ఆకులను సమర్పిస్తారు. ఈ పూజ చేసుకోవడానికి సాధారణంగా పువ్వులు, ధూపం కర్రలు మరియు నెయ్యి దీపాలను ఉపయోగిస్తారు. భక్తులు తాజా పండ్లు, స్వీట్లు మరియు కొబ్బరికాయలతో సహా ఆహారం కూడా ప్రసాదిస్తారు. పంచామృతం కూడా స్వామికి అర్పిస్తారు. పాలు, పెరుగు, తేనె మరియు చక్కెర మిశ్రమం. పూజ తయారీ తర్వాత మాల్యవనుడు మరియు పుష్పవతి యొక్క జయ ఏకాదశి వ్రతకథను విష్ణు ముందు పఠిస్తారు. కొంతమంది భక్తులు విష్ణు సహస్రనామాన్ని కూడా జపిస్తారు. ఈ జపం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది మరియు భగవంతుని సంతోషింపపరుస్తుంది. భగవద్గీతలోని కొన్ని అధ్యాయాలను కూడా ఈ రోజున చదువుతారు. ఆలయ సందర్శన మరియు పూజ తర్వాత జాగరణ సమయం ఆసన్నమైంది. జాగరణ రాత్రంతా మేల్కొని ఉంటుంది. విష్ణువును స్తుతిస్తూ భజనలు పాడటానికి భక్తులు పెద్ద సంఖ్యలో గుమిగూడారు. వారు రాత్రంతా శ్రీకృష్ణుని భజనలు కూడా పాడుతారు. దేశంలోని వివిధ ప్రాంతాల్లోని అనేక దేవాలయాలు ఈ సందర్భాన్ని జరుపుకోవడానికి ప్రత్యేక కీర్తనలు మరియు ఆధ్యాత్మిక సన్నివేశాలు నిర్వహిస్తారు. పర్యావరణం భగవంతుని శక్తివంతమైన మరియు దైవిక ఆశీర్వాదాలతో నిండి ఉంటుంది.
మరుసటి రోజున ద్వాదశి తిథి అంటారు. ఇది ఉపవాసం విరమించడానికి పన్నెండవ చంద్రదినం. ఉపవాసాన్ని సాత్విక ఆహారంతో మా విరమించాలి. మీరు పండ్లు, గింజలు మరియు సాధారణ శాఖాహార భోజనం తినవచ్చు. చాలామంది భక్తులు దాన ధర్మాలు మరియు దానాలలో పాల్గొంటారు, ఎందుకంటే ఇది శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీరు ఆహారం, బట్టలు లేదా ఆహారాన్ని అవసరమైన వారికి దానం చేయవచ్చు. కొందరు బ్రాహ్మణులు డబ్బును కూడా దానం చేస్తారు. ఈ రోజున ఆవులు లేదా ఇతర జంతువులను ఆహారం ఇవ్వడం కూడా దైవికంగా పరిగణించబడుతుంది. జయ ఏకాదశి నాడు ఆలయ ఉత్సవాల్లో భారతదేశంలోని ప్రసిద్ధ దేవాలయాల్లో జయ ఏకాదశిని ఎంతో భక్తితో మరియు శ్రద్ధతో జరుపుకుంటారు. మీరు విష్ణు, కృష్ణ దే లేదా నారాయణ దేవాలయాల్లో దేనిలోనైనా దేనినైనా సందర్శించవచ్చు, ఎందుకంటే ఈ ప్రార్థనా స్థలాలలో వేడుకలు అన్నీ ఘనంగా జరుగుతాయి. ఈరోజు సాధారణంగా ఆలయ కమిటీ నిర్వ నిర్వహించే ప్రత్యేక పూజలు మరియు భజనలతో గుర్తించబడుతుంది. ఈ రోజున భక్తులచే గొప్ప నైవేద్యాలను చూడవచ్చును. ఈ రోజున ప్రధాన వేడుకల్లో విష్ణు పూజ, అభిషేకం ఉంటాయి. ఈ ప్రక్రియలో ఆలయ ప్రధాన దేవతను పాలు, తేనె, నెయ్యి మరియు పవిత్ర నదీ జలం వంటి పవిత్ర వస్తువులతో స్నానం చేయిస్తారు. తర్వాత దేవతలను పట్టు వస్త్రాలు మరియు పూలదండలతో అలంకరిస్తారు. విష్ణు విగ్రహాన్ని రథంలో గొప్ప ఊరేగింపు కోసం తీసుకువెళతారు. పవిత్ర జగన్నాథ రథయాత్ర గురించి మీరు వినే ఉంటారు. ఈ రోజున యాత్ర కూడా అదే విధంగా ఉంటుంది, ఎందుకంటే భక్తులు పెద్ద సంఖ్యలో గుమిగూడుతారు. రథాన్ని పువ్వులు మరియు ధూపం కర్రలతో అలంకరిస్తారు. భక్తులు ప్రార్థనలు జ జపిస్తారు మరియు నగరం అంతటా రథాన్ని లాగుతారు. దక్షిణ భారతదేశంలో ఈ ఊరేగింపులు సర్వసాధారణం, ఎందుకంటే దేశంలోని ఆ ప్రాంతంలో విష్ణు అత్యంతగా గౌరవించబడ్డారు. ఊరేగింపు తర్వాత ప్రసాద వితరణ సమయం వస్తుంది. చాలా దేవాలయాలు సబుదానతో తయారు చేసిన పండ్లు, స్వీట్లు మరియు వంటకాలను పంపిణీ చేస్తారు. భక్తుల మధ్య పాలు ఆధారిత వంట వంటకాలను కూడా పంపిణీ చేయడాన్ని మనం చూస్తూ ఉంటాం. ఈ విధంగా ప్రతి భక్తుడు విష్ణు ఆశీస్సులు పొందుతాడు. జయ ఏకాదశి నాడు దైవిక ఆశీస్సుల కోసం సందర్శించాల్సిన దేవాలయాలు ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి తిరుపతి బాలాజీ ఆలయం ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామికి అభిషేకానికి ప్రసిద్ధి చెందింది. ఈ దివ్యమైన రోజున వేలాది మంది భక్తులు ఆ దేవాలయాల్లో స్వామిని ఒక్కసారి చూడటానికి గుమిగూడుతారు. ఈ పవిత్ర కార్యక్రమాన్ని వీక్షించడానికి తిరుపతిలో సరసమైన హోటల్ను బుక్ చేసుకోవటం ఉత్తమం. దర్శనం తర్వాత తిరుపతిలోని కొన్ని ఉత్తమ ప్రదేశాలను కూడా మీరు సందర్శించవచ్చును.